Sir six fifty super గా వచ్చింది.
Six fifty ఆరు యాభై
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది.
వావ్. క్రష్ బనారస్ లో మనము లెహరియా ప్యాటర్న్ లో జరీ లైన్ వీవింగ్ స్టోర్ ని విజిట్ చేయండి.
ఒకసారి అనేది వచ్చేస్తుంది.
ఇంకా వీళ్ళ దగ్గర మనకి డైలీ వేర్ కలెక్షన్ బాక్స్ లోనే వచ్చేస్తాయండి.
మనకి కూడా చాలా ఉంటుంది.
ఇలా బాక్సెస్ మేము ఓపెన్ చేసి చూపిస్తున్నాము. అండ్ అన్ని Paithani style border, gap border అన్ని కూడా ఉన్నాయి చూడండి. బనారస్ క్రష్ ఆర్గంజా అండి. ఆ మనకి ఆర్గంజా అయినప్పటికీ కూడా సాఫ్ట్ గా ఉంటుంది.
మీరు ఎంత అండ్
వాష్ చేసినా కూడా ఏ మాత్రం డ్యామేజ్ అవ్వదు. Kutch work and full saree all over కూడా వచ్చేసింది.
బనారస్
లో మనకి మీనా డిజైన్ వచ్చేసింది, గ్యాప్ బార్డర్ వచ్చేసింది అండ్ డబల్ బార్డర్, ఇలా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది కదా.
మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్
ఇలా ఇవేంటంటే అన్ని మనకి మిక్స్ లో వచ్చేస్తాయి. ఇది కంప్లీట్ మనకి లైట్ వెయిట్ లో వర్క్ లో వచ్చేస్తుంది.
మనకి
ఇలా గ్యాప్ బార్డర్ లాగా వచ్చేస్తుంది. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ గా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటాయి saris. And
rupees.
Hi everyone, welcome to our channel. Friends, ఈరోజు మనం వచ్చేసాం zainab textiles అండి. వీళ్ళ దగ్గర మనకి daily wear Sarees అనేవి మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కోసమని బనారస్ పట్టు శారీస్ని చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ రేంజ్లో ఇవ్వబోతున్నారు. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి ప్రతి శారీ పైన కూడా. ఇక వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే నో సెట్ వైజ్ రూల్. మీరు ఏ సెట్లో నుంచి ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే చాలు, కొరియర్ అనేది ఉంటుంది. షాప్కి వస్తే ఒకటి రెండు శారీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక స్టోర్ అడ్రస్ హైదరాబాద్లోని మదీనా మార్కెట్లో ఉంటుందండి. మోతీ మసీద్ గల్లీ, వెరీ నియర్ బై నయాపుల్ అండి. నయాపుల్ దగ్గరకు వచ్చేసి మీరు కాల్ చేస్తే షాప్కి ఎలా రావాలి అనే రూట్ కూడా చెప్తారు. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మ్యారేజ్ స్పెషల్ పెట్టుబడి శారీ కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
ఈ వీడియోలో అన్ని కూడా మనము బనారస్ పట్టు శారీస్ అనేవి చూడొచ్చు. ప్యూర్ బనారస్ లో మనకి వారణాసి పట్టు అనేది దొరుకుతుంది కదా. సో ఈ సూపర్ కలెక్షన్ అయితే వీడియోలో ఉంటుంది. ఈ ప్రైస్ కూడా మీరు కంపేర్ చేసుకోండి, ఎక్కడ కూడా ఇవ్వరు. సార్ హోల్సేలా రీటైలా?
Wholesale wholesale complete wholesale
Complete wholesale. అంటే ఇవి సెట్ వైజ్ తీసుకోవాలా లేదా సెలెక్ట్ చేసుకోవచ్చు?
mix mix ఏ డిజైన్ నచ్చింది తీసుకోవాలి.
మిక్స్ ఉంటాయి. మినిమం ఎన్ని తీసుకోవాలి కొరియర్ కి?
కనీసం ఫైవ్ థౌసండ్ చేయాలి. ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి, కొరియర్ చేస్తాం.
ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే కొరియర్ చేస్తారు. బట్ మీకు నచ్చిన శారీ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చూసినట్లయితే మనకి సెల్ఫ్ జకాట్ వీవింగ్ అనేది వచ్చింది అండ్ జరీ బూటా పికాక్ డిజైన్ వచ్చింది చూడండి. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు, ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది అన్నిటికి కూడా. మీకు ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. ఓకే, ఇలా వస్తుంది పళ్ళు. ఓకే, బార్డర్ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ ఇట్లా టెంపుల్ స్టైల్ బూటీ అనేది వచ్చింది చూడండి బార్డర్ లో.
Blouse
Blouse contrast colour. Okay, మంచి ఫ్యాన్సీ లుక్ ఉంటుంది.
కలర్ రేంజ్ ఉంటుంది.
అండ్ ఇది కూడా ఒక లీఫ్ డిజైన్ వచ్చి కలర్ మాత్రం ఎంత బాగుంది చూడండి. అండ్ గోల్డెన్ ఎల్లో కాంబినేషన్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది. దీంట్లో మనకి ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. Cost sir six fifty.
six fifty ఆరు యాభై.
Okay, నెక్స్ట్ క్రష్ బనారస్ అండి. ఆన్లైన్ లో ఫుల్ క్రేజ్ అయితే ఉంది కదా క్రష్ బనారస్ కి. దీంట్లో మనకి టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. సూపర్ గా ఉన్నాయి. రెండింటి పైన కూడా గోల్డ్ అండ్ సిల్వర్ బూటీ అనేది కనిపిస్తుంది. ఇవి cost Seven hundred and twenty rupees.
Seven twenty.
పళ్ళు ఎలా వస్తుంది సార్?
పళ్ళు వస్తుంది.
ఇవి నో సెట్ వైజ్ హ్యాపీగా మీరు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
పళ్ళు
మ్యారేజెస్ ఉన్నాయి కనుక మీరు షోరూమ్స్ లో తీసుకుంటే ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ అయితే ఉంటాయండి. ఓకే, ఇది బ్లౌజ్ కంప్లీట్ రిచ్ గా వస్తుంది. ఫుల్ ఆల్ ఓవర్ కూడా బూటీ అనేది వచ్చింది శారీ అంతా కూడా. టూ కలర్స్ అయితే దీంట్లో అవైలబుల్ గా ఉన్నాయండి. ఓకే ఓకే ఇది పళ్ళు. నెక్స్ట్ ఏం శారీ సార్ ఇవి?
Gadwal cotton
Gadwal cotton. Wow, colours చూడండి ఎంత బాగున్నాయో. అన్ని కూడా మంచి జరీ బార్డర్స్ అయితే వచ్చేసాయి. ప్రతి శారీ కూడా యూనిక్ డిజైన్ అయితే ఉంది. Cost sir?
Six fifty.
Six fifty. పళ్ళు,
పళ్ళు బ్లౌజ్ రిచ్ పళ్ళు ఉంటుంది.
ఓకే, బ్లౌజ్
కంగు ఉన్నాయి. Blouse piece
wow, ఇది కూడా మనకి కంప్లీట్ రిచ్ గా అయితే వచ్చేసిందండి. శారీ ఏంటంటే మనకి లైట్ వెయిట్ ఉంటుంది, మంచి పట్టు ఫీల్ అయితే ఉంటుందండి. చాలా మంది గద్వాల్ కాటన్ ఇష్టపడుతూ ఉంటారు. సిల్క్ మిక్స్ లో వచ్చేసి చాలా బాగుంటాయి శారీస్. ఇంకా డిజైన్స్, కలర్స్ ఉన్నాయి.
డిజైన్ చాలా ఉంటుంది.
ఓకే,
అన్ని డిజైన్ వేరే వేరే ఉన్నాయి. ఇది డిజైన్ వేరే, ఇది డిజైన్ వేరే.
కలర్ ని బట్టి డిజైన్ అనేది మారుతుంది. ఇవి కూడా మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అండి. క్రష్ బనారస్ లో గ్యాప్ బార్డర్ ఎంత స్టైల్ గా ఉంది చూడండి. శారీ మాత్రం సూపర్ ఉంది. మంచి కలర్ కాపర్ జరీ వీవింగ్ తో మనకి black and pink combination super గా వచ్చింది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది
వావ్, సూపర్ ఉందండి, చాలా బాగుంది ఇది శారీ కాంబినేషన్ కూడా ఆసమ్ అండి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళైతే ఇంకా ఈ శారీని మిస్ చేసుకోవద్దు. అండ్ దీంట్లో కూడా మనకి ఇలా కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా మనకి మంచి గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చినాయి. కాస్ట్ సార్ ఇవి?
ఇది seven fifty.
Seven fifty.
Five colours
Okay, మీరు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
చేసుకో.
క్రష్ బనారస్ లో మనము లహరియా ప్యాటర్న్ లో జరీ లైన్ వీవింగ్ అనేది వచ్చేస్తుంది. అండ్ మంచి షిబోరి డిజైన్ బ్యాక్గ్రౌండ్ లో మీకు కనిపిస్తుంది చూడండి. ఇలా వస్తుంది అంతా కూడా డిజైన్ చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ ఉంటుంది. ఈ సమ్మర్ కి అయితే చాలా బాగుంటాయి శారీస్. ఇందులో సెట్ లో వచ్చేసి ఫైవ్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మీరు సెట్ మొత్తం తీసుకోవచ్చు, లేదా మీకు నచ్చిన కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. కొరియర్ కావాలంటే మాత్రం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలండి. ఓకే, కాస్ట్ సార్ ఇది?
Seven fifty.
Seven fifty. ఇది పళ్ళు, కంప్లీట్ రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు,
అండ్ మీకు చూడొచ్చు జరీ వివింగ్ అనేది బ్యాక్ సైడ్ కూడా చూపించాం కదా. షిబోరి డిజైన్ అనేది మనకి బ్యాక్గ్రౌండ్ లో వచ్చేస్తుందండి. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ క్రష్ బార్డర్ అనేది వస్తుంది. క్రష్ అనేది మనకి లిటిల్ బిట్ ఉంటుంది కనుక చూడడానికి మంచి లుక్ అనేది అయితే కనిపిస్తుందండి.
బ్లౌజ్ పీస్.
బ్లౌజ్ ఓకే, ఇక బనారస్ లో మిక్స్ డిజైన్స్ లో fancy sarees అండి. బనారస్ fancy sarees. ఇది వచ్చేసి మనకి ఓపెన్ బార్డర్ స్టైల్లో బార్డర్ లో అయితే వచ్చింది. అండ్ కంప్లీట్ జరీ లైన్స్ అనేవి వస్తాయి. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో అయితే ఇలా fancy sarees ఉంటాయి. ఇప్పుడు మేము కొన్ని కలర్స్ చూపించాము, ఇంకా కూడా కలర్స్ అవైలబుల్ గా ఉంటాయండి దీంట్లో. ఓకే
లైనింగ్ పళ్ళు ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఉన్నాయి చెప్పు.
బ్లౌజ్ ఉంటుంది, రన్నింగ్ లో వచ్చేస్తుంది. ఓకే, కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది కదా. అన్ని కూడా మంచి పేస్టల్ కలర్స్ టైప్ లో మనకి మధ్యలో బాగా ట్రెండ్ అవుతున్న కలర్స్ అండి ఇవి. కాస్ట్ సార్ ఇవి
ఇది six fifty.
Six fifty. Okay, ఈ డిజైన్ చూడండి, కొత్తగా ఉంది కదా డిజైన్ కూడా. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్. మీరు ఫ్యాబ్రిక్ తెలియాలంటే ఒక్కసారి స్టోర్ ని విజిట్ చేయండి. ఇంకా వీళ్ళ దగ్గర మనకి డైలీ వేర్ కలెక్షన్ కూడా చాలా ఉంటుంది. ఇప్పుడు మనం అన్ని కూడా బనారస్ శారీస్ ఇలా బాక్స్ లో వచ్చే శారీస్ అండి.
Blouse piece
మీకు బాక్సెస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇది రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది.
రన్నింగ్ లేదు, సపరేట్.
ఓకే, ఆహా, కలర్ వేరియేషన్ తెలుస్తుందండి. సేమ్ డిజైన్ వచ్చింది, బట్ మనకి కలర్ వేరియేషన్ తెలుస్తుంది. గోల్డ్ అనేది ఎక్కువ వస్తుంది బ్లౌజ్ లో. నెక్స్ట్ fancy sarees లో ఇంకొక వెరైటీ చూస్తున్నాం. ఇవి కూడా మనకి బాక్స్ లోనే వచ్చేస్తాయండి. ఇలా బాక్సెస్ మేము ఓపెన్ చేసి చూపిస్తున్నాము. అండ్ అన్ని Paithani style border, gap border అన్ని కూడా ఉన్నాయి చూడండి ఇందులో. వావ్, శారీ ఎంత బాగుంది చూడండి. సూపర్ కలెక్షన్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ శారీలో కూడా మనకి మీనా డిజైన్ వీవింగ్ అనేది కనిపిస్తుందండి. ఈ శారీస్ కూడా మనకి లైట్ వెయిట్ ఉంటాయి. పళ్ళు and blouse and full sari all over కూడా మనకి డిజైన్ అయితే ఈ విధంగా వస్తుందండి.
ఆరు యాభై.
Six fifty. మీరు బయట షోరూమ్ లో ఎంత లేదన్నా ఇది హండ్రెడ్ పర్సెంట్ మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉండే శారీస్ మనకి కేవలం హోల్సేల్ ప్రైస్ లో నో సెట్ ప్రైస్ రూల్ లో ఇవ్వడం జరుగుతుంది. Next daily wear sarees marriage ఉన్నాయి కనుక మనకి పెట్టుబడులకు కావాల్సిన కలెక్షన్ అంతా కూడా మనకి అవైలబుల్ గా ఉంటుంది అనుకున్నాం కదా. సో దాంట్లో ఇవి మిక్స్డ్ డిజైన్స్ అయితే వస్తాయి. ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది సార్ ఇవి?
జారా సారీ
జారా విత్ బ్లౌజా?
With blouse గంగు ఉన్నాయి బ్లౌజ్.
okay, జారాలో డిజైన్స్ కూడా బాగుంటాయండి. బ్రాండెడ్ క్వాలిటీ. మీరు డ్రెస్సెస్ డిజైన్ చేసుకున్నా బాగుంటుంది, శారీకైనా కూడా సూపర్ ఉంటాయి డిజైన్స్, మిక్స్ ఉంటాయి డిజైన్స్.
డిజైన్ చాలా మిక్స్ ఉంటుంది.
బండిల్లో ఎన్ని పీసెస్ వస్తాయి sir?
Twenty five
Twenty five pieces. అంటే బండిల్ మొత్తం తీసుకోవాలా లేదా సెలెక్ట్ చేసుకో సెలెక్ట్ చేసుకోవచ్చు.
సెలెక్షన్ సెలెక్షన్ చేసి తీసుకో.
Okay, cost sir two thirty.
Cost two thirty.
Okay, డైలీలో ఇంకొక ప్యాటర్న్, కొంతమంది బార్డర్ మాత్రమే కావాలి, బార్డర్ ఉన్న శారీస్ కావాలి ఇట్లా అంటూ ఉంటారు కదా. సో మీకు బార్డర్ శారీస్ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్యాబ్రిక్ కూడా సూపర్ వచ్చేస్తుంది విత్ బార్డర్ తో. ఏం ఫ్యాబ్రిక్ సార్ ఇది?
Georgette sarees
georgette. Okay, మనకి జకాట్ బార్డర్ వచ్చింది అండ్ ఈ విధంగా జరీ బార్డర్ వచ్చింది. ఈ టూ టైప్స్ అయితే ఉన్నాయండి. Cost sir two fifty.
two fifty.
Next variety fancy sarees లో బనారస్ క్రష్ ఆర్గంజా అండి. ఆ, మనకి ఆర్గంజా అయినప్పటికీ కూడా సాఫ్ట్ గా ఉంటుంది అండ్ మల్టీ కలర్స్ వస్తాయి. రెయిన్బో కలర్స్ ఇప్పుడు మనకి ట్రెండ్ అవుతున్నాయి కదా పుష్ప శారీస్ తర్వాత, అన్నిట్లో కూడా మనకి సేమ్ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ విత్ లేస్ వచ్చేస్తుంది చూడండి. బార్డర్ కి ఈ విధంగా Lay's వస్తుంది.
blouse.
ఇది బ్లౌజ్. ఓకే,
अच्छा उठा लो
శారీలో మల్టీ కలర్స్ వస్తాయి. మీ దగ్గర ఉన్న ఏ బ్లౌజ్ కూడా మ్యాచ్ చేసుకునేలాగా అన్ని కలర్స్ ఉంటాయండి. Cost sir
six eighty
ఆరు అరవై.
organza saree
ఆర్గన్జాలో work pattern and with zari border అనేది వస్తుందండి. స్టోన్ వర్క్ వస్తుంది. సిరోస్కి స్టోన్ వర్క్ అనేది మనకి ఈ విధంగా బార్డర్ లో వచ్చేస్తుంది. కచ్ వర్క్ వస్తుంది చూడండి. మీరు ఎంత వాష్ చేసినా కూడా ఏ మాత్రం డ్యామేజ్ అవ్వదు. Kutch work and full saree all over కూడా వచ్చేసింది. ఇక కుచ్చులలో వచ్చేసి ఒక స్కర్ట్ బార్డర్ స్టైల్లో హాఫ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ అనేది మనకి ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ పళ్ళు చిట్ పళ్ళు అయితే వచ్చిందండి. ఓకే, ఇవేంటంటే mix sarees, mix colours, mix designs, అంటే కలర్ ని బట్టి డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంది చూడండి. ఇలా కూడా మీరు ఏంటంటే సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్, నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఏ శారీస్ అయినా తీసుకోండి, బట్ ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే కొరియర్ ఉంటుంది. మీరు షాప్ ని విజిట్ చేస్తే మీకు నచ్చిన శారీ తీసేసుకోవచ్చు అండి. Cost
six eighty.
Six eighty, ఆరు వందల ఎనభై. బనారస్ లో సాఫ్ట్ బనారస్ లో మనకి మీనా డిజైన్ వచ్చేసింది, గ్యాప్ బార్డర్ వచ్చేసింది అండ్ డబల్ బార్డర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని కూడా వస్తాయి.
इसमें क्या है इसमें इसमें तो नहीं ये पूरे ये है
అండ్ ఫుల్ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగా జరీ వీవింగ్ అనేది వచ్చేసింది చూడండి. డిజైన్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో డిజైన్స్ కూడా వచ్చేసాయి.
या पूरे एक साड़ी वाला
సో ఇందులో మీకు ఏ మోడల్ నచ్చినా కూడా తీసుకోవచ్చు అండి. నో సెట్ వైజ్ రూల్ కనుక నచ్చినవి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. అది కూడా హోల్సేల్ ప్రైస్ లోనే. ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది రిచ్ పళ్ళు వచ్చింది. ఇంకా ప్రైస్ తక్కువ కదా, క్వాలిటీ కూడా తక్కువ ఉంటుందేమో డౌట్స్ ఏమీ అక్కర్లేదండి. మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. మోతీ మసీద్ గల్లీలోనే ఉంటుందండి, వెరీ నియర్ బై నయాపుల్. మీరు మదీనా సర్కిల్ దగ్గరకు వచ్చి కాల్ చేసినా కూడా షాప్కి ఎలా రావాలి అనేది వీళ్ళు మనకి చెప్తారు. అండ్ ఇందులో మనకి ఇంకా కలర్స్ ఉంటాయి. Sir cost cost sir seven eighty.
seven eighty.
And ఒక్క చీర కావాలన్నా కూడా మీరు షాప్కి రండి, నచ్చినవి చూసుకొని తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ అండి. ఇందులో కూడా మనకి బనారస్ ఫ్యాన్సీ అనేది మిక్స్ లో వచ్చేస్తుంది. ఇది చూడండి, చాలా సాఫ్ట్ గా ఉంది. సిల్క్ బేస్ లో fabric, digital print with zari బూటా అండ్ టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా బార్డర్ అనేది వచ్చేస్తుందండి. మంచి షేడెడ్ కలర్ లో ఉంది కదా. ఇందులో మనకి ఇంకా వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఇవి వచ్చేసి మనకి work pattern, digital print and handloom cotton స్టైల్లో ఉంది చూడండి ఇది. అండ్ ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ పెద్దగా వచ్చేసి మధ్యలో డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది కదా.
Four colour
ఇలా ఇవేంటంటే అన్ని మనకి మిక్స్ లో వచ్చేస్తాయి. ఇది కంప్లీట్ మనకి లైట్ వెయిట్ లో వర్క్ లో వచ్చేస్తుంది అండి. అండ్ చాలా బాగుంటాయి శారీస్. మీరు మ్యారేజెస్ కి కొత్తగా కావాలి కలెక్షన్ అంటే ఇది చూడండి, బిగ్ బార్డర్ జరీ బార్డర్ వచ్చేసి పైన అంతా కూడా వర్క్ అనేది వచ్చేసింది కదా, ఎంబ్రాయిడరీ వర్క్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. Cost sir nine twenty.
nine twenty.
Next variety అంటే బనారస్ క్రష్ లోనే మనకి ఇంకొక వెరైటీ ఉంటుంది. ఇదైతే మనకి సూపర్ లైట్ వెయిట్ గా వస్తుంది. అండ్ దీంట్లో కూడా మల్టీ కలర్స్ వస్తాయి. ఇలా చూడండి, శారీలో అంతా మల్టీ కలర్స్ వచ్చి జరీ వీవింగ్ అనేది వచ్చేస్తుంది శారీలో. దీంట్లో ఇంకా డిజైన్ ప్యాటర్న్స్ అయితే వేరు వేరుగా ఉన్నాయి చూడండి ఇలా. సార్ ఒకటి అది ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, మనకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. లైట్ వెయిట్ సమ్మర్ కనుక మీకు అన్ని కూడా నేను లైట్ వెయిట్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది పళ్ళు,
Blouse
blouse. Okay, cost sir ఇవి
పదకొండు వందలు.
లెవెన్ హండ్రెడ్. కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్. మరి సింగిల్ శారీ కావాలన్నా షాప్కి వచ్చి తీసుకోవచ్చు అండి. నెక్స్ట్ బనారస్ లో కొత్త ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. మనకి ఇలా గ్యాప్ బార్డర్ లాగా వచ్చేస్తుంది. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ గా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటాయి శారీస్. అండ్ సెల్ఫ్ బార్డర్, ఇందులో మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ కావాలన్నా కూడా ఇంకా వేరే డిజైన్ ప్యాటర్న్ లో అవైలబుల్ గా ఉంటాయి. సెల్ఫ్ బార్డర్స్ కావాలనుకుంటే సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. Okay, simple and classy look తో ఉండాలనుకుంటే మీరు ఇలా తీసుకోవచ్చు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి విత్ బార్డర్ అనేది వచ్చేస్తుంది. అండ్ శారీ కలర్స్ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు నేను కొన్ని ఓపెన్ చేశాను కాబట్టి మీకు ఈ కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇంకా కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయండి. ఈ వీడియోలో మీకు కనిపించే నెంబర్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. Cost sir?
Seven twenty.
Cost వచ్చేసి seven hundred and twenty rupees. Fancy sarees లో work pattern with digital print అండి. ఇక్కడ మనకి కట్ వర్క్ అనేది చూడొచ్చండి. చాలా మంచి డిజైన్ అయితే వచ్చింది. విత్ ఎంబ్రాయిడరీ వర్క్ లో షేడెడ్ లాగా వచ్చింది. పైన అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. సో ఇది బార్డర్ వచ్చేసి మనకి జరీ బార్డర్ అనేది ఉంటుందండి. చాలా బాగుంది శారీ. ఫుల్ ఆల్ ఓవర్ కూడా మనకి శారీ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా ఈ విధంగా బార్డర్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇందులో కూడా మీరు నచ్చిన కలర్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. Cost sir
Cost thousand fifty.
thousand fifty.
నెక్స్ట్ వెరైటీ అండి, ఇది కూడా మనకి సాఫ్ట్ బనారస్ లో వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ మీకు పట్టుకుంటే ఆ ఫీల్ తెలుస్తుంది, అంత బాగుంటుంది. బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. ఇంకా బార్డర్ డిజైన్స్ లో అయితే మనకి వేరియేషన్ చూడొచ్చు, ఇలాంటి బార్డర్స్ కూడా వస్తాయి. పైనంతా కూడా ఇది జరీ లైన్ అండి. అండ్ ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే మనకి కాంట్రాస్ట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. ఓ సారీ, ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. బ్లౌజ్ ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ ఇది వచ్చి
ఓకే ఓకే, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ షోరూమ్ లో తప్ప మనకి బయట ఈ శారీస్ అయితే అవైలబుల్ గా ఉండవు, అంత బాగున్నాయి sarees. Cost sir
Eleven thousand
eleven fifty, eleven fifty అండి.
fifty.
మీరు సెట్ వైస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు, నో సెట్ వైస్ కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇందులో నుంచి మీరు ఒక ఫోర్ శారీస్ సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు కొరియర్ అనేది చేయడం జరుగుతుందండి. బనారస్ లో నెక్స్ట్ వెరైటీ చూస్తున్నాం. ఇది వచ్చేసి మనకి ఒక కలంకారీ అండ్ ఇక్కత్ డిజైన్స్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ విత్ జరీ వీవింగ్ తో వచ్చేస్తుందండి. పైనంతా కూడా మనకి ఇక్కత్ స్టైల్ డిజైన్స్ అనేవి ప్రింటెడ్ స్టైల్లో వస్తాయి. దీంట్లో మనకి ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి చూడండి ఇలా. అండ్ ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో కూడా వస్తాయి. మీరు చూసుకొని సెలెక్ట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఫొటోస్ కావాలన్నా కూడా పెడతారండి. మీరు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఫైవ్ థౌసండ్ బిల్ అయితే చేయాలి. నో సెట్ వైజ్ రూల్. పళ్ళు కూడా మనకి ఫుల్ రిచ్ పళ్ళు అనేది వచ్చేసింది. బ్లౌజ్
బ్లౌజ్ ఇది
ఓకే. అండ్ మీకు ఏ శారీ నచ్చింది అది స్క్రీన్ షాట్ పెట్టండి. చాలా మంది మళ్ళీ శారీస్ చూపించండి అని అడుగుతున్నారు. ప్రతిసారి పట్టు శారీస్ కనుక ఇవి ప్రతిసారి ఓపెన్ చేయడం అయితే కుదరదు అండి. మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా ఒకటికి రెండు సార్లు చూసుకోండి, మీకు అర్థమైతేనే మీరు తీసుకోవచ్చు. లేదు క్వాలిటీ చూడాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయండి. Cost sir
nine fifty.
nine fifty. Banaras లో మనం లైట్ వెయిట్ లో పేస్టల్ కలర్ శారీస్ లో చూస్తూ ఉన్నాము. ఇంకా ఇది మనకి శారీ బార్డర్ కూడా చూడండి ఈ విధంగా వచ్చేసింది. కంప్లీట్ వీవింగ్ లోనే వచ్చేసింది విత్ మీనా design.
Double five one double five
చాలా బాగుంటుంది, మంచి క్లాసీ లుక్ శారీస్. ఇవి ఏంటంటే మనం షోరూమ్స్ లో చూస్తాం ఈ శారీస్. వీటిలో మనకి సెట్ వైజ్ దొరుకుతుంది అండ్ నో సెట్ వైజ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలిపి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవి
one zero one. Rich పళ్ళు.
పళ్ళు వచ్చేసి కంప్లీట్ మనకి ఫుల్ రిచ్ గా అయితే వచ్చేస్తుందండి. అండ్ ఇది బ్లౌజ్ వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీరు కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా వచ్చేస్తుంది అన్నట్లు.
పళ్ళు
ఫ్యాబ్రిక్ అయితే మనకి సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేవి ఉంటాయండి. సెట్ వైజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కాస్ట్ సార్ eleven hundred rupees.
పదకొండు వందలు.
Cost వచ్చేసి లెవెన్ హండ్రెడ్ అండి. మీరు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి డిజైన్స్ వస్తాయండి.
నెక్స్ట్ వెరైటీ మనకి పైతానీ స్టైల్లో బార్డర్ అనేది వస్తుంది. బనారస్ క్రష్ లో కొత్త వెరైటీ అండి. కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్ అనేవి వస్తాయి. శారీలో వచ్చేసి silver and zari silver and gold zari checks అనేవి వస్తాయి. అండ్ బూటీ అనేది వస్తుంది చూడండి. ఇలా మనకి పైతానీ స్టైల్లో బార్డర్ అనేది చాలా యూనిక్ గా అయితే కనిపిస్తుందండి. దీంట్లో కూడా మన కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి అండ్ డిజైన్స్ అనేవి కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి ఈ విధంగా జరీ అనేది వస్తుంది వీవింగ్ తో. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ ప్యాటర్న్ లో వస్తుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా మనకి కంప్లీట్ గోల్డెన్ జరీ వీవింగ్ అనేది వస్తుందండి. కాస్ట్ సార్
పదకొండు వందలు.
కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ క్రష్ కూడా మనకి తక్కువ వస్తుందండి. లిటిల్ బిట్ క్రష్ ఉంటుంది, మంచి లుక్ అయితే ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కేవలం లెవెన్ హండ్రెడ్. బనారస్ క్రష్ లో మనం ఇంకొక వెరైటీ అయితే చూస్తున్నాము. గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుందండి. ఈ విధంగా మనకి gap border with buti model చాలా బాగుంటుంది. అండ్ లిటిల్ బిట్ క్రష్ వచ్చేసి కంప్లీట్ జరీ వీవింగ్ వచ్చేస్తుంది చూడండి. అండ్ మీకు ఇంకొక ప్యాటర్న్ కూడా చూపిస్తాను చూడండి. కలర్ కాంబినేషన్ అనేది సూపర్ గా ఉంటుంది. ఇది ఫుల్ రిచ్ పళ్ళు అనేది వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ లో కూడా మనకి మీకు జూమ్ లో చూపిస్తాను చూడండి. జరీ బూటీ అనేది వచ్చేస్తుంది ఫుల్ ఆల్ ఓవర్ కూడా. అండ్ హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేస్తుంది. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. పైన కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ బార్డర్ అనేది వస్తుంది. ఇందులో కలర్స్ అండ్ డిజైన్స్ కూడా మీరు చూడొచ్చు. ఈ ప్యాటర్న్ లో కూడా మనకి ఇంకొక డిజైన్ అనేది అవైలబుల్ గా ఉంది. అండ్ ఇంకా కూడా డిజైన్స్ ఉంటాయి, వీడియో కాల్ లో చూసుకోవచ్చు. ఫొటోస్ కావాలన్నా కూడా పెడతారు. కాస్ట్
పదకొండు యాభై.
Eleven hundred and fifty rupees. No set wise rule అండి. నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఫైవ్ థౌసండ్ బిల్ అయితే చేయాల్సి ఉంటుందండి.